Hi friends, welcome to fishworld. ఇప్పుడు మనం చూస్తున్న రొయ్యలు టైగర్ రొయ్యలు, నారన్ రొయ్యలు మిక్సింగ్ ఉన్నాయి. నారన్ రొయ్యల్ని సీ వైట్ అని కూడా అంటారు. ఇవి టేస్ట్ వైజ్ సూపర్ ఉంటాయి. ఫ్రైకి బాగుంటాయి, అలానే గ్రేవీకి కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. వీటిని ఆక్షన్లో 450 రూపాయలకి పాడుకున్నారు. గ్రేడింగ్ చేసిన నారన్ రొయ్యల్ని బెంగళూరు మార్కెట్కి ఎక్స్పోర్ట్ చేస్తారు. టైగర్ రొయ్యల్ని ప్లాంట్కి పంపిస్తారు. టైగర్ రొయ్యల్ని కొంచెం కాస్ట్ ఎక్కువకి అమ్ముతారు. నారన్ని మామూలు రీజనబుల్ ప్రైస్కి అమ్ముతారు. ఇవి కేజీకి 25 పీసుల నుంచి 30 పీసులు వస్తాయి. రొయ్యలు ఏవైనా సరే వాటి కౌంటుని బట్టి కాస్ట్ ఉంటుంది. చేపలు కూడా అంతే, వాటి సైజుని బట్టి కాస్ట్ డిసైడ్ చేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇలాంటి వీడియోస్ మీకోసం చాలా చేస్తాము. Thank you.